Hello friends, Rebel Star Prabhas నటించిన పాన్ వరల్డ్ ఫిల్మ్ Kalki నిన్నటితో సక్సెస్ఫుల్గా 24 రోజుల రన్ అనేది కంప్లీట్ చేసుకుంది భయ్య. అయితే నేను నిన్న వీడియో చేయలేదు. 23వ రోజు కలెక్షన్స్ చెప్తూ వీడియో అనేది చేయాలి, కానీ ఎందుకు చేయలేదంటే 23వ రోజు ఈ Kalki మూవీకి తక్కువ కలెక్షన్స్ వచ్చాయి భయ్య. ఓ పక్క వర్షాలు దంచుకొట్టేస్తున్నాయి, మరో పక్క వర్కింగ్ డే ఫ్రైడే, అందువల్ల 5 కోట్లు మాత్రమే 23వ రోజు కలెక్షన్స్ వచ్చాయి. కానీ నిన్న 24వ రోజు భయ్య 50% గ్రోత్ చూపిస్తూ 11 కోట్ల వరకు గ్రాస్ అనేది 24వ రోజు ఈ Kalkiకి వచ్చింది భయ్య. మరి నిన్న సాటర్డే వీకెండు, ఇక దానికి తోడు వర్షాలు కూడా తక్కువ అయ్యాయి. దానివల్ల 24వ రోజు ఈ Kalki మూవీకి గ్రోత్ అనేది పెరిగి 11 కోట్ల గ్రాస్ అనేది వచ్చింది భయ్య. మరి ఆ విధంగా 24 రోజులకి ఇప్పటి వరకు 1148 కోట్ల వరకు గ్రాస్ అనేది ఈ Kalki రాబట్టింది భయ్య. అంటే షారుఖ్ ఖాన్ నటించిన జవాన్ కలెక్షన్స్ని ఈక్వల్ చేస్తుంది అనమాట. మరి జవాన్ మూవీ లైఫ్ టైంలో 1148 కోట్ల వరకు గ్రాస్ అనేది రాబట్టింది. మరి 24 రోజుల్లోనే Kalki మూవీ జవాన్ యొక్క కలెక్షన్స్ని ఈక్వల్ చేస్తుంది అనమాట. మరి ఇక ఈరోజు 25వ రోజు సండే, ఈరోజు కూడా హాలిడే వీకెండ్ కావడం వల్ల కలెక్షన్స్ అయితే 15 కోట్ల వరకు గ్రాస్ వచ్చే అవకాశం ఉంది భయ్య. మరి ఆ విధంగా అఫీషియల్గా ఈ రోజుతో ఈ జవాన్ యొక్క లైఫ్ టైం రికార్డ్ని అయితే బద్దలు కొట్టబోతుంది అనమాట Kalki. ఇప్పటికే ఈ Kalki మూవీ అనేక రికార్డులు బద్దలు కొట్టింది భయ్య. పఠాన్ 1050 కోట్ల రికార్డును ఎప్పటికే బద్దలు కొట్టింది. అలాగే నార్త్ అమెరికాలో ఇప్పటి వరకు 18 మిలియన్ల డాలర్స్ పైన కలెక్షన్స్ రాబట్టి నాన్ బాహుబలి రికార్డుగా నిలిచింది. మరి బాహుబలి లైఫ్ టైంలో 20 మిలియన్ల డాలర్స్ కలెక్షన్స్ అనేది రాబట్టింది. మరి ఆ విధంగా నాన్ ప్రభాస్ Records అనేవి పెట్టింది. అలాగే హిందీలో ఇప్పటి వరకు 280 కోట్ల నెట్ అనేది రాబట్టింది భయ్య. ఇది కూడా టాప్ రికార్డ్ అని చెప్పవచ్చు. అలాగే బుక్ my షోలో 12.4 మిలియన్ల వరకు టికెట్స్ అనేవి బుక్ అయ్యి ఆల్ టైమ్ రికార్డ్ అని పెట్టింది. మరి ఆ విధంగా ఈ Kalki మూవీ ఇప్పటి వరకు అనేక రికార్డులు పెట్టింది భయ్య. మరి త్వరలో 1250 కోట్ల KGF 2 రికార్డును, అలాగే 1387 కోట్ల త్రిబుల్ ఆర్ రికార్డును బదలు కొట్టాల్సి ఉందన్నమాట. మరి ఇంకా ఈ Kalkiని జపాన్లో రిలీజ్ చేయలేదు. మరి జపాన్లో త్రిబుల్ ఆర్కి 140 కోట్ల వరకు గ్రాస్ అనేది వచ్చింది. మరి జపాన్లో Kalkiకి ఒక 100 కోట్లు వచ్చినా సరే ఈ KGF 2 record అయితే లెగిసిపోద్ది భయ్య. మరి ఇప్పటికే జవాన్ రికార్డు బద్దలు కొట్టినందుకు ఫ్యాన్స్ అయితే ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. మరి మీ ఫీలింగ్ను కూడా కింద కామెంట్ అయితే చేయండి భయ్య. అలాగే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి భయ్య. Thank you.